Hi friends, welcome to my channel. నేను మీ మంగలక్ష్మి. జై శ్రీరామ్. మనం రామ్తా బుక్ చదువుకుంటున్నాము. ఒక 3-4 డేస్ గ్యాప్ వచ్చేసింది ఫ్రెండ్స్, సారీ. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు ధ్యానాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. రామ్తా మాస్టర్ గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని గురువులందరికీ కూడా నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you, thank you masters. Ananya సత్యం అంటే మిగిలినదంతా శూన్యమే అని. మిగిలినదంతా శూన్యమే అంటే ఉన్నది సత్యమే అని. మాస్టర్, నా బ్రతుకంతా ఒకానొక మతంలోంచి మరో మతంలోకి మారుతూ ఉండడాన్ని సరిపోతున్నట్లుగా నాకు అనిపిస్తుంది. కొంతకాలం నుంచి ఓ గురువు దగ్గర నుంచి మరో గురువు దగ్గరికి జీవితాన్ని గురించి, దైవాన్ని గురించి తెలుసుకోవడం కోసమే కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాను. అంతా గందరగోళంగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు. వాటిలో చాలా విషయాలు ఒకే విధంగా ఉన్నా భిన్నమైన విషయాలనే బోధిస్తున్నారు. అందరి బోధనలు మిగిలిన వాటికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటున్నాయి కూడా. మాట వరుసకు తప్పులు ఒప్పులు అంటూ ఏవీ లేవని, ఎలా ఉన్నా మనల్ని దైవం ప్రేమిస్తూనే ఉంటుంది అని మీరు అంటున్నారు కదా. ఓ విధంగా చూస్తే ఆ మాట ఎంతో అర్థవంతమైందిగానే నాకు అనిపిస్తుంది. అయినా ఇతరుల బోధనలకు అది భిన్నంగానే ఉంటుంది. మీ మాటలు ఒక్కోసారి మరి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్లు ఉంటాయి. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి దాకా నాకు నేర్పించబడిన విషయాల కన్నా అవి ఎంతో భిన్నంగా ఉంటున్నాయి కూడా. నాకంతా అగమ్యగోచరంగా, తికమకగా ఉంటుంది. దేన్ని నమ్మాలో నాకు తెలియటం లేదు. ఏది సత్యమో నేను ఎలా తెలుసుకోవాలి? సత్యం అంటే ఏంటి? రామ్తా మాస్టర్, ముందుగా ఇది చెప్పండి మాస్టర్, మరి ఎక్కడికో అనే మాట అంటున్నారు మీరు. ఎందుకు అంటున్నారు ఆ మాటను? మాస్టర్, మీ మాటలను విశ్వసించాలన్నా, మీ మాటలను అర్థం చేసుకోవాలన్నా ఎంతో సుదీర్ఘంగా ఆలోచించవలసి వస్తుంది కనుక. రామ్తా, అనంతత్వము, శాశ్వతత్వము అనే మాటలు మరి ఎక్కడికో నిన్ను తీసుకెళ్ళిపోతుందంటావా? మాస్టర్, నాకు అలాగే అనిపిస్తుంది. రామ్తా, మరి నా మాటలు మరి ఎక్కడికో తీసుకెళ్లేలాగే ఉంటాయి. అంత దూరాలకు అవి నిన్ను ఆవశ్యంగా తీసుకెళ్ళాలి కూడా. అనంతత్వ పరిమితుల చివరి వరకు అవి నిన్ను తీసుకెళ్ళి తీరాలి మరి. ఇప్పుడు చెప్పు మాస్టర్, ఏది సత్యం కాదో? మాస్టర్, ఒక ఉదాహరణ చూపించాలా? ఊహ, కల్పన వాస్తవంతో ఏ పొంతన లేని విషయాలే కదా ఇవి. రామ్తా, అవును. ఊహలు, కల్పనలు అంటే ఏమిటి? మాస్టర్, మీ మనసులో రేగుతున్న ఊరించే ఆలోచనలు, స్వాభిరుచితో ఆలోచనలు మలిచే మీరే తయారు చేసుకుంటున్న విషయాలు. రామ్తా, ఆ ఆలోచనలు మీలో సాగుతున్నప్పుడు నిజం కావా అవి? మీ చేతనంలో వాస్తవాలు కావా అవి? మీ ఆలోచనల్లో సత్యాలు కావా అవి? మాస్టర్: అవునండి, అవుననుకోండి. కానీ అవి మనసుకి సంబంధించినంతవరకు నిజాలే కదా! వాస్తవంగా బయట కనిపిస్తున్న వాటితో సమానంగా అవి ఉండటం లేదు కదా! రామ్తా: అందరి కోరికా సత్యాన్ని తెలుసుకోవాలనే మాస్టర్. సత్యం అన్నది ఒకటే ఉంటే దానికంటే అన్యంగా ఉన్న అన్నిట్లో కూడా మీ చైతన్యంలో ఓ నిజమైన ఉనికి ఉంటూనే ఉంది కదా! సత్యం అంటే ఏమిటో తెలుసా మీకు? మిగిలినవేవీ లేవనే. మిగిలినవేవీ లేవు అంటే ఉన్న సర్వస్వమంతా సత్యమే అని. అంతా సత్యమే మాస్టర్. అసత్యం అనేదే లేదు ఎక్కడ. అన్ని ఆలోచనలోంచి ఆవిర్భవించాయి కనుక. ఆలోచన దైవం కనుక. మరి ఆ దైవం ఓ ఏకైక నిర్దిష్టమైన ఆలోచన మాత్రం కాదు. ఆలోచనల సర్వస్వమైన వాస్తవమే దైవం. విషయ సర్వస్వం అంతా సత్యమే. సర్వస్వంలోని ప్రతి అంశానికి యోగ్యత, ఉనికికి ఆశయము ఆలోచనలోంచే ఉపలబ్ధమవుతున్నాయి కనుక మీరు ఊహలు, కల్పితాలు అంటున్నవి అన్నీ కూడా నిజంగా సత్యాలే. ఓ మహదాశయపు ఆలోచనతోనే అవన్నీ నిర్మించబడ్డాయి కనుక. మాస్టర్: వాస్తవ బాహ్య ప్రపంచంలో ఉంటున్న వాటితో అనుగుణ్యంగానే అవి ఉండకపోయినా కూడానా? రామ్తా: ఏ బాహ్య ప్రపంచాన్ని ఓ వాస్తవమని మీరు అంటున్నారో అది కేవలం ఓ భ్రమ మాత్రమే మాస్టర్. ఆలోచన, అనుభూతి అనే అగోచర సత్యమే అత్యంత ఉత్కృష్టమైన ఆ మహాసత్యమే బాహ్య ప్రపంచం అన్న మహాభ్రమను పరికల్పిస్తూ ఉంది. ఆ బాహ్య ప్రపంచం ఎలా సృష్టించబడిందనుకుంటున్నారు మీరు? ఊహ నుంచే, కల్పనలోంచే అది సృజింపబడింది. భౌతిక ప్రపంచంగా ఓ ఉనికిని సంతరించుకున్న తర్వాత మరిన్ని భ్రమలను, కల్పనలను అది సృష్టించింది. అవి రెండు పరస్పర భ్రమలకు స్వయంగా సృష్టికర్తలే. అవి రెండు నిజంగా వాస్తవాలే. ఆలోచనలో కల్పింపబడుతున్నవన్నీ, మీ చేతనత్వంలో ఓ ఉనికిలో ఉంటున్నవన్నీ భౌతిక వాస్తవాలుగా సంభవించకపోయినా సరే సత్యాలే మాస్టర్. మాస్టర్: అవి ఎంత విడ్డూరంగా, వికృతంగా ఉంటున్నా కూడానా? రామ్తా: అవును మాస్టర్. వికృతాలన్నింటినీ ఎంచి పరిగణిస్తున్నది మీ వ్యక్తిత్వ స్వభావ ధోరణులే కదా! మీ మానసంలో స్వాభిరుచితో సాగుతున్న ఆలోచనలన్నీ సత్యాలే. మీ చైతన్యంలో అవన్నీ జీవించే ఉన్నాయి కనుక. దైవ మానసంలో మీ మానసం ఓ భాగమే కనుక అవన్నీ సత్యాలే. ఆ దివ్యమానసం అనే భూమికలోంచే, ఆ వేదికలోంచే, ఆ గర్భంలోంచే సర్వస్వము ఆవిర్భవిస్తుంది. నీ సందిగ్ధాన్ని తొలగించడానికి ఉపయుక్తమయ్యే కొంత ప్రయత్నాన్ని మనం ఇప్పుడు చేద్దామా మాస్టర్? జగత్పిత అయిన దైవమే ఆలోచన. ఆలోచన సర్వస్వంలోని సత్యమే దైవం. ఏ న్యాయానికి అందని తత్వమే ఆ మహిమాన్విత దైవానికి ఉన్న సుగుణం. న్యాయాలకు దైవం కట్టుబడి ఉన్నట్లయితే ఆయన బహుపరిమితుడే అయిపోయి ఉండేవాడు. కానీ ఆ దైవం అపరిమితుడు కనుక అన్ని అభిప్రాయాలను తన నిజసత్యంలోకి, అనంత ఆలోచన పరివ్యాప్తంలోకి సదా స్వీకరిస్తూనే ఉంటాడు. ఆ దైవం తన సంకల్ప శక్తినే మీకు ఇచ్చి, ఆలోచనలను స్వీకరించి, అందులోంచే సృజించి, స్వేచ్ఛను మీకు కల్పించి, వివేక ప్రజ్ఞాపదంలో మీ పరివ్యాప్తాన్ని పెంచుకునే సృజనాశక్తిని మీలో నిక్షిప్తం చేశాడు. ఏ సత్యాన్ని ఆలోచనలో మీరు సృజించినా ఆ ప్రకారంగానే ఆ దైవం ఆ జీవితం సాక్షాత్కరించి మీ అనుభవ అవగాహనలతో మీ సత్య వీక్షణాన్ని మీరే చేయగలిగే వీలుని, ఆ ఆలోచన పరిధిని అర్థం చేసుకునే అవకాశాన్ని, ఆ దివ్యత్వం అనబడుతున్న దాన్ని మీకు అందిస్తున్నాడు. ఓ వ్యక్తి ఏ విధంగా సత్యాన్ని అర్థం చేసుకుంటున్నాడో అంతంత మాత్రంగానే ఆ సత్యం ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలలో నిశ్చింతగా ఏర్పడిన ఓ అభిప్రాయమే, ఓ వైఖరే, ఓ నమ్మకమే సత్యం అయినా ఓ విషయాన్ని గురించి ప్రతి ఒక్కరి అభిప్రాయం విభిన్నంగానే ఉండి తీరుతుంది. కొందరి అభిప్రాయాన్ని తమకు మాత్రమే ప్రత్యేకమైన ఆత్మానుభవాల ఆత్మానుభూతుల ఆత్మావగాహనలోంచే నిర్ణయించుకొని ఉంటారు కనుక ఆ అనుభవాలు ఈ జన్మకు మాత్రమే పరిమితం కాకుండా అనేకానేక గత జన్మలలోని అనుభవాలు అయి ఉండవచ్చు కనుక. కనుక ఓ వ్యక్తి సత్యంగా విశ్వసిస్తున్న అంశం మరో వ్యక్తికి సత్యం కాకపోవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మరొకరిలా ఎప్పుడూ జీవించి ఉండలేదు కనుక. ఆ ఇద్దరి అనుభూతులు, అనుభవాలు ఒకే తీరులో సంభవించలేదు కనుక. ఎవరిది సరి అయిన సత్యం? ఇద్దరిది ఇద్దరి సత్యాలు నిజంగా సరి అయినవే. వాళ్ళ స్వంత అనుభవ అవగాహనల వల్లనే గ్రహింపబడిన విషయాన్నే వాళ్ళు వ్యక్తీకరిస్తున్నారు కనుక. ఎవరైనా తమ సత్యం మాత్రమే ఏకైక సత్యం అనుకుంటూ ఉంటే అంత మాత్రంగానే ఆ వ్యక్తి పరిమితుడై ఉంటాడు. అవగాహన పరిమితి అంత మాత్రంగానే ఆ వ్యక్తికి ఉంటుంది. ఈ సంసార స్వప్నంలో ఉన్న ప్రతి వ్యక్తి గతానుభవ ప్రేరితంగానే తన అవసరానికి పనికొచ్చే విధంగానే ఆత్మతృప్తి కోసమే తనకు తగ్గ సత్యాన్ని ప్రజ్ఞా పరిణితి కోసమే స్వీకరించి సృష్టించుకొని అనుభవిస్తూ ఉంటాడు. ఆ అనుభవ ప్రాప్తి కోసం తాము నమ్మాలనుకుంటున్న సత్యాన్ని బలపరిచే రుజువుల కోసమే ప్రతి ఒక్కరూ వెతుకుతూ ఉంటారు. ఈ విధంగా ఈ భూమి మీద ఇప్పుడు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అన్ని విభిన్న ప్రత్యేక సత్యాలు కూడా ఉండి తీరుతాయి. ప్రతి ఒక్కరికి ఓ ఇచ్ఛాశక్తి, ఓ సృష్టించే హక్కు, విభిన్నంగా సత్యాన్ని కల్పించే ఓ అవసరము ఉంటున్నాయి కనుక. కనుక సత్యాన్ని గురించి గ్రంథస్థమై ఉన్న మీరు చదువుకున్న నేర్చుకుంటున్నదంతా ఓ గురుముఖంగా విని నేర్చుకుంటున్నదంతా కేవలం అర్థం చేసుకోబడిన సత్యం మాత్రమే. దాన్ని ఎలా చూశాడో, ఎలా నేర్చుకున్నాడో, ఎలా సృష్టించుకున్నాడో, ఎలా అనుభవిస్తున్నాడో అంత మాత్రపు జ్ఞానం మాత్రమే. ఇలా ఓ 10 మంది గురువులతో అధ్యయనాన్ని కలిసి చేసిన మీకు నిజంగానే ఓ మహా గందరగోళ పరిస్థితి, తికమక స్థితి, ఎంతకీ ఓ కొలిక్కిరాని అయోమయ అస్పష్ట సందిగ్ధ స్థితే కలిగి తీరుతుంది. వాళ్ళకి ఒక్కొక్కరికి సత్యం ఒక్కో విధంగా విభిన్నంగా ప్రత్యేకంగా ఉంటుంది కనుక. ఒక్కోసారి వాళ్ళలో ఒకరిదో మరొకరిదో అయి ఉన్న సత్యం సరిగ్గా ఓ సమయంలో ఖచ్చితంగా మీ అవసరానికి పనికొచ్చే విధంగా ఉన్నట్లు అనిపించే అనుభవం కూడా మీకు ఎప్పుడో ఒకప్పుడు కలిగే ఉంటుంది. కానీ వాళ్ళ మాటల్లో ఎవరిది సత్యమో తెలుసుకోవాలని అనుకొని అందరి మాటలను జాగ్రత్తగా వివేచించి చూస్తే అందరూ మాట్లాడుతున్నది సత్యమేనన్న విషయాన్ని మీకు అర్థమై తీరుతుంది. మీరు నిశ్చయించుకోవాల్సింది దేన్నంటే ఏ సత్యస్థాయి స్థితిని మీరు పొందాలన్న దానిని, ఏ సత్యాన్ని మీరు స్వీకరిస్తారో అదే మీ జీవితంలో అనుభవానికి వస్తుంది. మీ భూతలం మీద గురువులు ఎందరో ఉన్నారు మాస్టర్. ఎన్నో అద్భుతాలను వింతలను సృష్టించగలిగిన మహామాంత్రికులు వాళ్ళు. అయినా ఇప్పటికీ వాళ్ళు మృత్యువును నమ్ముతూనే ఉన్నారు. ఆ విధంగానే వాళ్ళు మరణిస్తారు. జీవితాధ్యయనంలో ఎంతో మహోన్నత పురోగతిని సాధించి ఉన్న జీవితం అన్నది ఉనికిలో ఒక శాశ్వతత్వమే అన్న అవగాహనను, మృత్యువుకు మరణానికి అతీతమైన అవగాహనను ఇప్పటికీ వాళ్ళు అందుకోలేకపోతున్నారు కనుక. వాళ్ళ సత్యాన్ని అసలైన సత్యంగా మీరు విశ్వసిస్తూ ఉన్నట్లయితే బహుశా మీరు కూడా మహామాంత్రికులు కావచ్చేమో. కానీ మీరు కూడా మృత్యువాత పడక తప్పదు. అర్థమైందా? ప్రతి అవగాహనలోనూ సత్యం ఉంది మాస్టర్. కానీ ప్రతి అవగాహనను చూడబోతే మెరుగులు కూడా ఉంటున్నాయి. అనుక్షణం సత్యం మెరుగును సరిదిద్దుకుంటూనే ఉంటుంది. అందువల్లే దైవం ఓ పరిపూర్ణ స్థితిగా నెలకొని ఉండకుండా క్షణ క్షణ నవ్యత్వంగా కొనసాగుతూ ఉంటుంది. ఉనికిలో ప్రతి జీవి నిరంతరంగా పురోగమిస్తూ అనుక్షణం ప్రవృద్ధమవుతున్న ప్రజ్ఞలో మరింత మరింత విస్తృతమైన సత్యాలను పొందుపరుచుకుంటూనే శాశ్వతంలో కొనసాగుతుంది. ఏ వ్యక్తి అవగాహన ఎలా ఉన్నా క్షణ క్షణానికి అవగతమవుతున్న సత్యంగానే ఆ అవగాహన ఉంటూ ఉంటుంది. ఓ ఉదాహరణ కోసం ఓ పుష్పాన్ని గమనిద్దాం. పుష్పమే ఈ మొగ్గ అబద్ధమా నిజమా? ఇది నిజమే. ఆ మొగ్గ విచ్చుకొని పుష్పమైందనుకుందాం. పుష్పంగా మారిపోయింది కనుక ఆ మొగ్గ ఇప్పుడు అబద్ధమాడుతుందంటామా? అలా అనం కదా. విపులీకరింపబడుతున్న సత్యస్థితిలో ఉంది అది. ఇప్పుడు ఆ పుష్పానికి ఉన్న పూరేకులు రాలిపోయాయనుకుందాం. పూరేకులన్నీ రాలిపోయాయి కనుక ఆ పుష్పం అబద్ధమాడుతుందంటామా? ఇప్పుడేమిటి అది? మరింత ముందుకు కొనసాగి ఉన్న సత్యపు స్థితి అది. న్యాయాల గురించి మీకు వినబడుతున్న బోధనలు, గ్రంథాల్లోని ఉల్లేఖనాలు మానవుడిని పరిమితుడిగా వర్ణించి సృష్టిలోని అంశాలను మంచి చెడ్డలుగా విభజిస్తూ సాగే బోధనలు, దైవాన్ని ఉనికి సర్వస్వంగా కాకుండా ఒక ఏకైక వ్యక్తిత్వ స్వరూపంగా చిత్రిస్తున్న బోధనలు, ఇలాంటి బోధనలన్నీ అలాంటి విషయాలను సత్యాలుగా విశ్వసించి బలవత్కారణాలతో బోధించవలసి వస్తున్న వారి వల్లే ప్రాచుర్యమవుతున్నాయి. అదే వారి సత్యం మాస్టర్. వాళ్ళ పొరపాటు కూడా ఏమీ లేదు. కానీ అంతకంటే మెరుగైన గొప్ప సత్యం ఏమిటంటే, ఏదో విధంగా ఈ జీవితం పరిమితమేనన్న బోధిస్తున్నవాడు మిగిలిన వారికంటే తక్కువ అవగాహనను పొంది ఉన్నాడు అన్నదే. దైవమా పరిమితుడా మరి? దైవం నిజంగా పరిమితమై ఉంటే జీవితం శాశ్వతంగా కొనసాగుతూ ఉండేది కాదు. మీలో ఓ గందరగోళం ఏర్పడే అవకాశం కూడా కనీసం అప్పుడు ఉండేదే కాదు. నేను మీకు నేర్పుతున్నది ఒక అద్భుత సత్యం. కాకపోతే దైవానికి న్యాయమే లేదని చెప్పడానికి ఎవరికి ఉంటుంది సాహసం? కాకపోతే ఆయన పేరుతో ఎవరో శాసించడమో బానిసల్ని చేయడమో కుదరని పని కదా. కానీ ఆ జగత్పిత మహాప్రజ్ఞ నిజంగానే అన్ని న్యాయాలకు, అన్ని శాసనాలకు, అన్ని ముగింపులకు అతీతంగానే ఉంటున్నాడు, ఉంటుంది. మీ సత్యస్థితిలో మీరు పురోగమించి ఆ ప్రజ్ఞా పారమితాన్ని సంప్రాప్తించుకున్నప్పుడు ఆ ప్రేమను, ఆ పరమానందాన్ని, ఆ అనంతత్వాన్ని, ఆ దివ్యత్వాన్ని నిజంగా గ్రహించగలుగుతారు. ఎవరి సంకల్ప స్థాయి ఎంతెంతగా ఉంటుందో, ఎవరెంతెంతగా అర్థం చేసుకోవడానికి సమ్మతించుకుంటున్నారో అంతంతగానే వారి జ్ఞానం ఉంటుంది మాస్టర్. ఈ భూతలం మీద జ్ఞానంలో అత్యధిక భాగం జీవన్మరణ సమస్య భయం మీదే, ద్వంద్వ ప్రవృత్తితో సాగుతున్న అవగాహనల పునాదుల మీదే నిర్మించబడి ఉంది. జాతి వివక్షతల మీద, కుల ప్రాతిపదికల పేరుతో సాగుతున్న విభజనల మీద ఆ జ్ఞానం నిర్మింపబడి ఉంది. మానవుడు దివ్యత్వం లేని దౌర్భాగ్యుడు అన్న అవగాహన మీదే ఆ జ్ఞానం అంతా నిర్మించబడి ఉంది. కానీ నిజంగా మానవుడే దైవం మాస్టర్. మానవుడిని దండిస్తే దైవాన్ని దండించినట్లే, మానవుడిని పరిమితుడిని చేస్తే దైవాన్ని పరిమితం చేస్తున్నట్లే. దివ్యత్వంలోంచి మానవుడిని విడదీస్తే దైవంలోంచి దివ్యత్వాన్ని తొలగించినట్లే మాస్టర్. ఓ గురువు మాటలు చదివినవైనా సరే, విన్నవైనా సరే మీ ఆలోచన సంవిధానాన్ని సంకుచితం చేస్తున్నట్లయితే దైవ ఆలోచన సంవిధానాన్ని సైతం ఆ మాటలు సంకుచితం చేస్తుంది. ఏం చెప్పబడుతుందో, ఎలా చెప్పబడుతుందో జాగ్రత్తగా విని చూడండి. ఆ మాటల్లో సంకుచితత్వమే ధ్వనిస్తూ ఉంటే, విడదీసే తత్వమే, విభజించే ధోరణే కనిపిస్తూ ఉంటే, మరింత అపరిమిత అవగాహన ఇంకా సిద్ధించని, ఏర్పడని వ్యక్తి వచిస్తున్న పరిమిత సత్యమే అది అవుతుంది. అనేక గురువుల బోధనల పర్యవసానమే మాస్టర్. అనేక గురువుల బోధనల పర్యవసానంగా మాస్టర్ కేవలం మీరు మాత్రమే మీకు తగ్గ మీ గురువు అన్న విషయం స్పష్టంగా మీకు అర్థమయ్యే తీరుతుంది. అత్యంత శ్రేయస్సును మీకు కలిగించే అత్యంత మేలైన జ్ఞానాన్ని మీరు మాత్రమే గుర్తించగలరు. తమ స్వంతమైన జీవిత సమస్యలతో తమదైన దృక్కోణంతో క్షణం తీరిక లేకుండా సత్య నిర్ణయం కోసం శ్రమిస్తూ తలమునకలవుతున్న వేరెవ్వరూ ఎలా ఆ జ్ఞానాన్ని గుర్తించగలుగుతారు? మీ ఆత్మాభ్యుదయానికి ఏ అనుభవం అత్యంత ఆవశ్యకమో అది మీకు మాత్రమే తెలియబడగలుగుతుంది. మీ సత్యాన్ని మీరు మాత్రమే అందించుకోగలరు. సత్యం స్వయం నిర్ణీతం, స్వయం నిర్దేశితం, స్వయం స్థితం అయినది కనుక మరి ఆ సత్యం వైజ్ఞానిక పరిశోధనల వల్ల, మేధస్సుతో అర్థం చేసుకొనబడే అవగాహనల వల్ల కాకుండా కేవలం ఆత్మానుభూతి పారవశ్యంలో మాత్రమే లభ్యమవుతుంది. ఎందుకంటే అది అనుభూతే కనుక, అది ప్రజ్ఞానమే కనుక. సత్యం తర్కంతో ఏర్పడే జ్ఞానం కాదు, అనుభూతితో ఏర్పడే ప్రజ్ఞ అది. దేన్ని సత్యంగా మీ అనుభూతితో గ్రహిస్తారో అదే మీ సత్యం. మాస్టర్: కానీ రామ్తాజీ, నిజమని నమ్మడానికి పనికొచ్చే ఏ వాస్తవ సమాచారం లభించకుండా ఉన్నదాన్ని వైజ్ఞానిక పరిశోధనల ఫలితంగా రుజువులు లభించి నిజం నిగ్గు తేలిన దానికి బహుశా పూర్తిగా విరుద్ధంగా ఉన్నదాన్ని సత్యమని అనుభూతితో తెలుసుకోవడం ఎలా సాధ్యం? రామ్తా: వాస్తవ సమాచారాలు, రుజువులు అని దేన్ని మీరు అంటున్నారో అవి దేన్ని నిరూపించలేవు మాస్టర్. ఎందుకంటే పరిణామ క్రమంలో మానవాభ్యుదయంలో, మానవ పరివర్తనాలలో వచ్చే మార్పులకు అనుగుణ్యంగా ఆ రుజువులు కూడా మారుతూనే ఉంటాయి. ప్రతిదీ ఒక ఉజ్జాయింపే, ప్రతిదీ ఒక ఊహే. ఎందుకంటే ఆలోచనతో, అనుభూతితో వాస్తవం నిర్విరామంగా పరిణామక్రమంతో సృజింపబడుతూ కొనసాగుతూనే ఉంటుంది కనుక. రుజువులన్నవి కేవలం ప్రస్తుతం చలామణిలో ఉన్న సామూహిక చైతన్యానికి భౌతిక సంభవాలు మాత్రమే. సమస్త మానవాళి అనుభూతిలోకి స్వీకరించిన సామూహిక చైతన్యం మాత్రమే ఆ రుజువులన్నీ. మాస్టర్: నిజమైన రుజువు అనుభూతి, సహానుభూతి, ఆత్మానుకంపనం, ఆత్మ సాక్ష్యంలోనే ఉంది. ఆ రుజువుకు వాస్తవికతను తొట్టతొలుతగా పరిసృష్టించింది అదే అనుభూతే కనుక. మహావాస్తవం, మహాసత్యం ఏది? రుజువులుగా కనిపిస్తున్న సమాచారాలు కావు మాస్టర్. సత్యం అంటే సమాచారాన్ని వాస్తవంగా, సత్యంగా ఆలోచనలలో స్వీకరించినప్పుడు మీలో ఏర్పడే అనుభూతులే సత్యం. అదే నిజమైన సత్యం. అనుభూతే మహావాస్తవం. సత్య సర్వస్వం అనుభూతిలోనే స్థితమై ఉంటుంది. విశ్వసించడానికి దేన్ని మీరు ఎంచుకుంటారో అదే సత్యం అవుతుంది. కనుక మీకు ఏది యోగ్యమో, దేన్ని మీరు విశ్వసించాలనుకుంటున్నారో దాన్నే ఇప్పుడు మీరు ఎంచుకోండి. Thank you, thank you, thank you, thank you Ramtha master. Thank you, thank you, thank.